ఇంతకైనా ఇంకేం పట్టాలంటే ఇంకెవరు పడతాడు రా. ఇంతకైనా కంపెనీ ముఠ ఇది. రాజమండ్రి రాజు ముఠ అంటే అది ఒక బ్రాండ్. ఇది రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ అంటే ఒక బ్రాండ్. చూసారా చేపలు ఏ విధంగా ప్రాణాలతో ఆడుకున్న చేపలు ఆ విధంగా పట్టుబడి చేస్తాం. రాజమండ్రి రాజు ముఠ అంటే ఆ విధంగా ప్రాణాలతో చేపలు పట్టుబడి చేస్తూ ఉంటాం. కమలాపూర్ గ్యాప్ వస్తున్నారు చేపలు కాతుంటే. బొచ్చు సేమ్ అలాగే ఉండేది బొచ్చు. మా తల్లి బండి పక్కన తోడిచివర్రా, బండి పక్కన తోడిచివరు చేప. లేదు అన్న పెద్ద చిన్న కొడుకు లేదు వాడు కనుక్కోరు. మరి ఎన్ని చెక్కలు వెళ్ళి ఇప్పుడు 8 తాటలు వెళ్ళి ఎనిమిదేనా?
8, 9.
పళ్ళు 18 పళ్ళుగా ఉన్నాయంట. ఇందులో 24 గురక బండితోనంట. గురక మరి రావట్లేదు, గురక రావట్లేదు కదా. ఈ అమ్మ భలే పెరిగినాయిరా. నేను ఈ చేతిలో 30 కేజీ కూడా చూసాను చెరువులో సరుకు. ఇది ఇదే చేప.